హలో అందరికీ, welcome back to our channel. అందరికీ హ్యాపీ సండే. ఈ రోజు అయితే వీడియో లేట్ అయిపోయింది. ఇప్పటికే అందరూ ఫుడ్ ప్రిపరేషన్స్ కూడా కంప్లీట్ అయిపోయి తినేసి ఉంటారు. ఓకే, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దమ్ బిర్యానీ చేస్తున్నాను ఈరోజు. ఫస్ట్ అయితే ఫ్రైడ్ ఆనియన్స్ వేపుకొని పక్క పెట్టేసుకునేసి, ఇంకొక గిన్నెలోకి కడుక్కున్న చికెన్, ఉప్పు, కారం, ధనియాల పొడి, చికెన్ మసాలా, గరం మసాలా, పెరుగు, ఫ్రైడ్ ఆనియన్స్, కసూరి మేతి, ఉప్పు అన్నీ వేసుకొని కలిపేసి పక్క పెట్టేసుకున్నాను. ఇంకో సైడ్ బాస్మతి రైస్ నానబెట్టేసి, ఇంకా దానికి సరిపడా వాటర్ పెట్టేసి, బిర్యానీ మసాలా చేసుకొని సెవెంటీ పర్సెంట్ బాయిల్ చేసుకునేసాను. ఆ బాయిల్ చేసిన రైస్ని చికెన్ మీద మ్యారినేషన్ చేసుకొని, కొత్తిమీర, పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్ వేసేసి దమ్ పెట్టేసాను. ఫస్ట్ ఏం చేశానంటే పెనం, దోశ పెనం పెట్టకుండా అలాగే పెట్టేశాను, అది చూసుకోలేదు. తర్వాత మళ్ళీ దోశ పెనం పెట్టి పెట్టాను. కానీ అప్పటికే కాస్త అడుగంటింది అనిపించింది. కానీ కింద లైట్గా అడుగంటింది, కానీ చాలా బాగా వచ్చింది. నేను ఇది సెకండ్ టైం ఏమో చేస్తున్నాను. ఫస్ట్ టైం అయితే అట్టర్ ఫ్లాప్ అయిపోయింది.
కానీ ఇప్పుడు చాలా బాగా వచ్చింది. ఫుల్ వీడియో అయితే టూ డేస్లో అప్లోడ్ చేస్తాను. ప్రాసెస్ చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ చేయండి. అందరూ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు.